Good evening, good evening to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీ వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. 21 ఛాలెంజెస్ అనేవి తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. అదేవిధంగా చాలామంది నిన్న చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పడం జరిగింది. ఈరోజు ఏంటంటే అసలు గుడ్ బ్యాక్టీరియా ఏంటి, బ్యాడ్ బ్యాక్టీరియా ఏంటి? ఓకే, దీన్ని సింప్లీ ప్రోబయోటిక్ అంటారండి దీన్ని. సో మనకి 32 ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనం ఎంజాయ్ చేయాలి. నేను ఎప్పుడు మీకు ఎఫ్రెష్లోని పౌడర్ రూపంలో వేసి చూపిస్తూ ఉంటాను, వైట్ కలర్లో ఉంటుంది. సో ఇది సింప్లీ ప్రోబయోటిక్ అంటారు. ఇందులో స్టిప్స్ ఉంటాయన్నమాట. మనం ఎఫ్రెష్లోని హాట్ వాటర్, హాట్ ఎఫ్రెష్లోని చక్కగా అది ఒక స్టిప్ వేసుకొని తీసుకున్నాం అనుకోండి, మనకి 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి చక్కగా పెంపొందిస్తుంది అన్నమాట. మనం తినే ఆహారంలోని బ్యాడ్ బ్యాక్టీరియా అనేది చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. మనం తినే ఆహారం ప్రతి ఒక్క దాంట్లో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది వస్తుంది. అది లోపల ఉండిపోయి మోషన్ రూపంలో కొంత వెళ్తుంది, కొంత ఉండిపోతూ ఉంటుంది. సో పేగులో ఇన్ఫెక్షను, చాలా రకరకాల ఇన్ఫెక్షన్లు అంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువగా ఉండడం వల్ల. సో మనం ఇది తీసుకోవడం ద్వారా ఏంటంటే మన పేగులను శుభ్రం చేసి మనకి గుడ్ బ్యాక్టీరియాని పెంపొందిస్తుంది. మరి గుడ్ బ్యాక్టీరియా మనకి ఎందులో దొరుకుతుంది? పెరుగులో దొరుకుతుంది కదా. మనం పెరుగు తింటున్నాం కదా, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఓకే, కొన్ని కొన్ని ఐటమ్స్లో మనకి గుడ్ బ్యాక్టీరియా అనేది దొరకడం అనేది జరుగుతుంది. సో అందులో కొంతవరకే వస్తుంది. 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా అంటే ఆషామాషా కాదండి. ఓకే, మనది హెర్బల్ లైఫ్ అనేది అంత న్యాచురల్ ప్రోడక్టేనండి. దీని వెనకతల సైన్స్ ఉంది. ఏదైనా సరే మనకు బయటికి అనేక చెకప్లు అయ్యి వస్తుందన్నమాట మన ప్రోడక్ట్ మన చేతికి వచ్చేసరికి. సో అందుకు మనం ఎప్పుడైనా సరే ఫుడ్ విషయంలో అంటే బ్రాండ్ అయిన సారీస్, బ్రాండ్ అయిన నగలు, బ్రాండ్ అయిన వస్తువులు, బ్రాండ్ అయిన కార్లు అవి కొనుక్కోవడం కాదు. ఎప్పుడైనా మన శరీరానికి మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క పార్ట్ చాలా చాలా విలువైంది. ఆ విలువైన దానికి బ్రాండ్ అయిన ఫుడ్ ఇచ్చుకోవాలి. ఓకేనండి. పెప్సీ, కోకా కోలాలు అండ్ నెక్స్ట్ ఇంకా చాలా వస్తూ ఉన్నాయి. అవన్నీ కొనేసుకుంటున్నారు, తినేస్తున్నారు. ఒక సరదాగా ఫంక్షన్కి హోటల్కి వెళ్ళాలంటే ఫ్రెండ్స్తో చాలా మంచిగా ఖర్చు పెట్టుకుంటున్నారు, బిర్యానీలు తింటున్నారు, ఆల్కహాల్ యూజ్ చేస్తున్నారు, స్మోకింగ్ చేస్తున్నారు. ఇంకా లేడీస్ అయితే కిడ్డీ పార్టీస్ అనుకొని వాళ్ళు కూడా రకరకాల ఫుడ్స్ తింటూ ఉన్నారు. సో వాళ్ళ ఏజ్ తక్కువ, కానీ వాళ్ళ సైజ్ అయితే ఎక్కువ. ఓకేనండి. అంటే చిన్న ఏజ్లోనే ఒబిసిటీగా మారిపోతున్నారు. అవన్నీ ఎందుకు కారణాలు జరుగుతున్నాయి? మన ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల. తినచ్చు, మరి దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి? ప్రోబయోటిక్ అనేది ఎఫ్రెష్లో వేసుకుని మనం తీసుకున్నాం అనుకోండి, మంచిగా సపోర్ట్ అవుతుంది, క్లియర్ అయిపోయి మోషన్ రూపంలోనే బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనండి, అర్థమైందా? అందుకే గుడ్ బ్యాక్టీరియా అనేది తీసుకోవాలి. ఇది తీసుకోవడం ద్వారాగా మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మీరు ఏ డీటెయిల్స్ మీకు తెలియాలి కావాలి అనుకున్నా నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. అలాగే మీరు జూమ్ క్లాస్కి అటెండ్ అయ్యారనుకోండి, మీకు అన్ని మంచి మంచి సూపర్ క్లాసెస్ అనేవి చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఈరోజు మీకు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సింప్లీ ప్రోబయోటిక్. దీనికి కావాలి అనుకుంటే చాలా వాటికి ఉపయోగం అన్నమాట. ఇంకా నేను ఇన్నన్ని కాదు. ఓకే, హెర్బల్ లైఫ్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా చాలా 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 విలువైంది. ఓకే, విలువైన మన బాడీలో అవయవాలన్నీ చాలా విలువైనవి కదా. ఒక్కదానికి ఆపరేషన్ కనీసం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, హాస్పిటల్కి వెళ్తే 3 లక్షలు ఖర్చు పెడతాం, పోయించేసుకుంటాం, ఆ ఖర్చు 3 లక్షలు కట్టేస్తాం. అదే సింపుల్ టూల్లోని మంచి ఆహారం తీసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంకా లెక్కలు వేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకే, అవి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే రోజు నా చాలామందితో మాట్లాడతాను కాబట్టి ఆ అనుభవం మీద నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్, వేరే విధంగా కాదు. ఓకే, చక్కగా వాడుకునే వాళ్ళైతే చక్కగా వాడుకుంటున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు, వాళ్ళు చాలామందికి హెల్ప్ చేస్తున్నారు. మీరు కూడా అలాగే హెల్ప్ చేయండి. జూమ్ క్లాస్కి రండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా నా వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu. Thank you.